హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఉప్పు చేపల తయారీ విధానం గురించి తెలుసుకుందాము. చేపల కూర, చేపల పులుసు, చేపల ఇగురు, చేపల వేపుడు ఇలా వంటకాలన్నీ చేసుకోవచ్చు. వీటిని జిహ్వ చాపల్యంతో ఎగబడి తినని వారంటూ ఉండరు. సముద్రము, నదులు, చెరువుల్లో దొరికే రకరకాల చేపలు నిత్యం మార్కెట్లు, సూపర్ మార్కెట్లు, నగరాలలో మెట్రో మాల్స్లలో విక్రయిస్తుంటారు. అయితే ఈ చేపల తరహాలోనే ఉప్పు అంటే ఎండు చేపలు కూడా ఎంతో గిరాకీ ఉంది. సాధారణంగా అప్పుడే సముద్రంలోనో, నదుల్లోనో, చెరువుల్లోనో, కాలువల్లోనో వేటాడి పట్టుకునే చేపలను పచ్చి చేపలు అంటారు. వీటిని ఐస్ లేదా ఫ్రిడ్జ్లలో కొన్ని రోజుల పాటు నిల్వ చేసుకుని ఆ తర్వాత నచ్చినట్లు వండుకుంటారు. లేదంటే ఉప్పు కారం దట్టించి నిల్వ చేసుకుని కూర వండుకుంటారు. కానీ ఎండు చేపలు ఇలా కాదు. వారాలు నెలలు నిల్వ చేసుకుని నచ్చినప్పుడు నచ్చినన్ని ముక్కలు వండుకుని తినొచ్చు. మామూలు చేపలు ఎంత రుచిగా ఉంటాయో ఉప్పు చేపలు కూడా అంతకు మించిన రుచినిస్తాయి. ఒకసారి వీటికి అలవాటు పడ్డామంటే తినకుండా ఉండలేము. ఈ ఉప్పు చేపలను కాల్చుకొని లేదంటే కూరలా వండుకొని కూడా నచ్చినట్లు తినవచ్చు. తెలుగు రాష్ట్రాల్లో ఉప్పు చేపలకు నంజుకొని లేదా పప్పుచారు, గోంగూరలు తిని ఎంజాయ్ చేసేవాళ్ళు కోట్లలో ఉన్నారంటే అతిశయోక్తి కాదు. అంతేకాదుండే మామూలు ఇంట్లో చేపల కూర వండితే కమ్మటి వాసన ఓ నాలుగిళ్ళ వరకు వస్తుంది. అదే ఎండు చేపలు వండితే ఇంట్లో ఉప్పు చేప కాల్చడమో వండటమో చేస్తే ఆ వాసన ఏకంగా వీధిలో పక్క అపార్ట్మెంటుల్లో కూడా కమ్మటి వాసన వస్తుంది. సాధారణంగా సముద్రంలో మరపడవల నుంచి ఇంజన్ బోట్ల వరకు వారాలు నెలల తరబడి సముద్రంలో వేటాడుతారు. ఇలా వేటాడేటప్పుడు భారీ చేపలతో పాటు చిన్న చిన్న చేపలు సైతం వలకు చిక్కుకుంటాయి. వీటిని బోట్ల అడుగున రోజుల పాటు ఐసులో నిల్వ చేస్తారు. వేట అయిపోగానే హార్బర్ లేదా బెర్తుల వద్దకు బోట్లు వచ్చినప్పుడు వీటిని బోటు ట్యాంకుల నుంచి బయట పోగులుగా వేస్తారు. వీటిలో పెద్ద పెద్ద చేపలను విక్రయించగా మిగిలిపోయిన చిన్న చెతక పచ్చి చేపలను ఉప్పు చేపలుగా తయారు చేస్తారు. అయితే హార్బర్ లేదా ఒడ్డుకు తెచ్చే ఈ చిన్నపాటి పచ్చి చేపలను మత్స్యకారులు పోగులుగా అమర్చి వేల వేలంలో విక్రయిస్తారు. వీటిని మత్స్యకార మహిళలు వేలంలో పాడుకుని ఎండు చేపలుగా మార్చుతారు. ఒక రకంగా చెప్పాలంటే ఎండు చేపలను తయారు చేయడంలో తొంభై శాతం మహిళలదే కీలక పాత్ర. ముఖ్యంగా పచ్చి చేపల నుంచి ఎండ చేపలుగా మారే వాటిలో పంజరము, కోనం, మాగ, సుడులు, పండుగప్ప, గౌరవ పసుపు పార, మోరాలు, చందువ, పాల్సొర, నత్తలు, కొడవ, చిన్న చందులు ఇలా చాలా రకాలే ఉన్నాయి. వేలంలో ఈ పచ్చి చేపలను పాడుకున్న మహిళలు వీటిని రెండు పెడలుగా కోస్తారు. లోపల పేగులు, పెంకులు తదితర వ్యర్థాలను తొలగించి పూర్తిగా శుభ్రం చేస్తారు. ఇందుకు చాలా కష్టపడాల్సి వస్తుంది. ఎందుకంటే పెద్ద పచ్చి చేపలను కట్ చేసి లోపల వ్యర్థాలను తొలగించి వండటానికి వీలుగా మార్చడం చాలా సులువు. కానీ చిన్న చేపలను ఇలా చేయడం చాలా కష్టంతో కూడుకున్న పని.
ఇలా చిన్న పచ్చి చేపలను లోపల వ్యర్థాలు తొలగించిన తర్వాత వాటిని ఉప్పు కుండీల్లో ఊరబెడతారు. ఒక వారం లేదా పదిహేను రోజుల పాటు ఊరబెట్టిన తర్వాత బయటకు తీస్తారు. అప్పుడు మళ్ళీ ఆ చేపలను సముద్రపు ఒడ్డున లేదా బోట్లపైన విశాల ప్రాంతంలో ఎండబెట్టి ఇతర రాష్ట్రాలకు, తదితర ప్రాంతాలకు తరలిస్తారు.